హీరో గారు చాలా మంచి మంచి డైలాగ్స్ వేశారు, చాలా బాగుంది.
మంచి క్వశ్చన్ వాడు మంచి అడుగుతావు.
డైలాగ్ చెప్పరా మేడం?
ఆ, ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు పుష్ప 1 కంటే పుష్ప 2 హిట్ అవుతుంది అనుకుంటున్నారా? మంచి క్వశ్చన్.
పుష్ప 2 బ్లాక్ బస్టర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది వరకు పుష్ప 1 ఒక రకంగా ఉంది, ఇది దానికి మించి ఉంటుంది.
అంటే పుష్ప డైలాగ్ ఒకటి చెప్పారు కదా, మీరు ఒకసారి చెప్తే వినాలనుకుంటున్నారు.
ఏముంది,
ఫ్లవర్
పుష్ప
పుష్ప అంటే నేషనల్ నేషనల్ అనుకుంటురా, ఇంటర్నేషనల్ అని ఇప్పుడు పెట్టారు.
అంటివా?
ఆ,
చాలా బాగుంది. తగ్గేదే అనేది ఇది వరకు ఇలా పెట్టారు, ఇప్పుడు హీరోయిన్ చేత అనిపించారు కాబట్టి అది చాలా బాగుంది.
ఆ, పేలిద్ది అనుకుంటా.
ఓకే, ఇప్పుడు లేడీస్ పరంగా ఒక మాట అన్నాడు కదా, లేడీస్ వైఫ్ మాట వింటే ఎలా ఉంటది, పుష్ప గారు చూపిస్తాడని.
ఉమ్.
అది లేడీస్ పరంగా మీకు ఎలా అనిపిస్తుంది?
లేడీస్ పరంగా మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఆ కాలుతోటి దువ్వేది.
ఆ,
లేడీస్ కోసం కూడా ఒక డైలాగ్ రాశారు కాబట్టి చాలా హ్యాపీ ఫీల్.
అంటే ఇప్పుడు పుష్ప రాజ్ చూసుకుంటుంటే మొత్తం ఇంటర్నేషనల్ వైడ్ గా స్ప్రెడ్ అవ్వబోతున్నాడు. మరి ఎలాంటి రికార్డులను బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
ఏ రికార్డ్ అయినా కానీ బ్రేక్ చేస్తుందని చెప్పగలనండి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఎంతగానో ఫ్యాన్స్ వెయిట్ చేశారు, ఆగి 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 వచ్చినందుకు రివ్యూ చూసారా ఎలా బద్దలైపోతుందో, ఇంకా సూపర్ హిట్ గా బద్దలైపోతుంది.
ఒక స్టార్ హీరో అయ్యుండి ఒక అమ్మవారి గెటప్ లో శారీ కట్టడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఎందుకంటే చాలా ధైర్యం ఉండాలి ఆ గెటప్ కి. ఎవరు పడితే వాళ్ళు వేస్తే ఎవరికి పడితే వాళ్ళకి అది సెట్ అవ్వదు. అల్లు అర్జున్ గారికి చాలా బాగా సెట్ అయింది, చాలా సంతోషంగా ఉంది.
మీరు ఫస్ట్ చూడాలని చూస్తున్నారా సినిమాని?
రిలీజ్ రోజే చూడాలి బొమ్మ దద్దరైపోవాలి.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు మీరు థియేటర్ లో?
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా.
చొక్కాలు చింపుకుంటారా?
అంతే, చొక్కా నేను చింపుకోను, చొక్కా చూపిస్తా.
అన్ని అది.
ఆ.